కూర్చుని విను ఆయన మాటలు విను.
అయితే వాడోడు వీడోడు పాపం అవగాహన ఉన్నోడు లేనోడు, ఏ బీఆర్ఎస్ కథమే చేస్తాం భయ్,
ఆహా, కథమైతుంది.
మోకాలంత ఎత్తులేనోడు కూడా మాట్లాడుతుంది.
ఆ మాట్లాడతాను, బరాబర్ మాట్లాడతాను.
అట్లా కథమవుతుందా?
అవుతుంది అవుతుంది.
గంట అలక కథమవుతుంది.
అవుతుందిరా భయ్.
ఇంత వ్యవస్థీకృతమైన పోరాటం,
అబ్బో,
ఇంత ఏర్లు, ఇరవై ఐదు సంవత్సరాల వృక్షం కదా బీఆర్ఎస్ అంటే.
ఆహా, అబ్బా,
ఒక రోజు కాదు కదా, ఒక మహావృక్షం అయిపోయాయి, ఒక సముద్రం అయిపోయాయి.
ఓహో, అబ్బా,
అసెంబ్లీ ఎన్నికలు మనం ఓడిపోయినాం. సరే, కొంత నైరాశ్యం వస్తుంది కదా సహజంగానే. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నాం నాలుగు రోజులు. మళ్ళీ నేను బస్ ఎక్కితే మళ్ళీ అదే గర్జన, అదే కథ,
అబ్బా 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 అబ్బా, నీకంత సీన్ లేదు కాక.
ఎక్కడక్కడ లేచి దద్దరిల్లే పరిస్థితి. అంటే విషయం ఏంటంటే, అంత రూట్స్ ఉన్నటువంటి, అన్న పునాదులు ఉన్నటువంటి ఇవి వచ్చేటివి టెంపరీ సెట్ బ్యాక్స్, చాలా చిన్న విషయం.
ఆహా, అట్టనా?
ఇవి సహజంగా వస్తుంటాయి, చాలా జరుగుతాయి ఇట్లా హిస్టరీలో మనం చూస్తే.
అబ్బా,
మనకన్నా ముందు కూడా పదేళ్ళు కాంగ్రెస్ అపోజిషన్లో ఉండే కదా, మరి కథం అయిపోయిందిరా?
అవు,
కాలే కదా, మళ్ళా ప్రభుత్వానికి వచ్చింది కదా. అట్లనే గ్యారంటీగా మళ్ళా రేపు వచ్చేది బీఆర్ఎస్ వంద శాతం.
యాబా, నీకు ఆశ పెట్టుకున్నావు కాకా?
మొన్న మొన్న ఒకడు వచ్చింది నా దగ్గరికి,
ఎందుకో?
హండ్రెడ్ పర్సెంట్ దాని డౌట్ కూడా అవసరం లేదు.
ఆహా,
మొన్న ఒకడు నా దగ్గరికి వచ్చింది ఏదో సందర్భంలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అంటుండు, సార్ ఇప్పుడు ఎలక్షన్ గిట్ట జరిగితే మనకు నూట ఐదు సీట్లు వస్తాయి సార్ అంటే.
తాగుబోతోడు. తాగుబోతోడేమో.
ఇప్పుడు జరిగితే ఎందువల్ల వస్తున్నది ఆ మాట, దానికి కారణం ఏంది?
అబ్బో,
నిష్కారణంగా ఏది రాదు. తప్పకుండా ప్రతి దాని వెనుక, ప్రతి ప్రొవకేషన్ వెనుక, ప్రతి థాట్ వెనుక ఒక సందర్భం ఉంటుంది, విషయం ఉంటుంది. మనం ఏం చేసినాం? డంబాచారాలకో, పిఆర్ స్టంట్లకో, పిచ్చి పిచ్చి కథలకో కాకుండా తదేక దీక్షతోని వెనుకబడ్డ ఈ తెలంగాణ, ఆగమైన ఈ తెలంగాణ ఎట్లన్నా చేసి గడ్డకు పడాలి, ఒక ఆ పని చేసినాం మనం పదేళ్ళు
అబ్బా, అబ్బో, నువ్వే ఆగం పట్టిస్తీవి, అప్పుల పాలు చేస్తేవి నువ్వే.
నిరంతరం అదే పని.
అబ్బో, అప్పుల గురించి.
నీళ్ళ ప్రాజెక్టులు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, కరెంటు కావచ్చు, పేదల సంక్షేమం కావచ్చు, అన్ని సామాజిక వర్గాల యొక్క మంచి పనులు కావచ్చు,
అబ్బా, అబ్బో,
చాలా అద్భుతంగా చేసినాం మనం. దాని ఫలితాలు వచ్చినాయి. రైతు బంధు ఇస్తే ఏదో వాటికి పిచ్చోళ్ళ లెక్క ఓట్ల కోసం ఇయ్యలే, ఒక అవగాహనతోని వ్యవసాయ స్థిరీకరణ కోసం ఇచ్చినాం.
జరిపించినావు. ఆహా,
దాంతో eighteen point three two Telangana జిఎస్డిపిలో eighteen point three two agriculture sector నుంచి వస్తూ ఉండే.
అబ్బా,
చేప పిల్లలు పంపిణీ చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళని అపహాస్యం చేసిన అసెంబ్లీలో,
ఓహో, అది కూడా ఉందా?
కానీ ముప్పై వేల కోట్ల రూపాయల చేప పిల్లలు అమ్ముకున్నారు మనోళ్ళు.
ఏ గొర్రెల కథ చెప్పు కాక, గొర్రెల కథ చెప్పు.
గొర్రె పిల్లలు పంపిణీ చేస్తా ఉంటే వాడు అపహాస్యం చేసిండ్రు.
అబ్బా,
ఎక్కడో అడుగు అడుగు భాగంలో ఉన్న తెలంగాణ షీప్ క్యాటిల్లో దేశంలో నెంబర్ వన్ స్థానానికి పోయినాం మనం.
ఆ, ఆ. ఏది స్కామ్లా? అబ్బో, స్కామ్ కరెక్టే.
అట్లా ఎన్నిట్లా బావి కాడికి పోదామంటే భయపడి పాము కరుతుందో తెలుగడుతుందో భయపడ్డ తెలంగాణ.
బట్టే మాట్లాడుతున్నా వారైతే. మిత్రులారా, ఆయన ఏమంటున్నాడు అర్థమైందా మీకు?
సర్లే, ఏం చేస్తావు?
ఆయన అనేది ఏంటంటే, ఇరవై ఎనిమిది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వృక్షాలుగా మారిపోయింది, ఏర్లు బాకినాయి, సముద్రం అయిందంట. మళ్ళీ మేము నూట ముప్పై ఏడు సంవత్సరాల గల్ల కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ మేమెంత మాట్లాడాలి కాక? నువ్వు ఇరవై ఎనిమిది దానికి ఇంత మాట్లాడుతున్నావు, నూట ముప్పై ఏడు సంవత్సరాల గల్ల కాంగ్రెస్ పార్టీ, మీ బతుకు తెరువు అంతా కాంగ్రెస్ని, కాంగ్రెస్తో బతికే బయటపడ్డు. కాంగ్రెస్లో టెన్త్ క్లాస్ పాస్ అయినో, ఇంటర్మీడియట్ పాస్ అయినో, బోర్డు పాస్ అయినో, డిగ్రీ పాస్ అయ్యి బయటికి వెళ్ళినావు. ఇవాళ కాంగ్రెస్ని విమర్శిస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు? మళ్ళా ఇంకోటి ఏమంటున్నాడు ఈయన, చేప పిల్లలకు ఈయన ఏలన చేసారంట అసెంబ్లీలో. ఎవడు చేసిండు అయ్యో ఏలను? ఈయన గొర్రెల పంపిణీ అంట, మొత్తం ప్రపంచంలో ఈయన ఫేమస్ అంట. ఈ స్కామ్ బయటపడ్డదిగా, గొర్రెలు బర్రెలు పందుల కథ, ఈ కథ చెప్పు కాక రోజు వస్తుంది కదా. ఇప్పుడు ఏడు వందల కోట్లు ఉంటుండు ఒకడు, వెయ్యి కోట్లు ఉంటుండు, ఆడ ఓఏడి గారే చెప్తుండు కదా. ఇది మేమైతే కల్పించి చెప్తలేం కదా. గొర్రెలు బర్రెలు ఏడు వందల కోట్లు తిన్నారని చెప్తుండు, గాసంగా చెప్పు కాక. ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలి. అచ్చా, ఈయన ఇంకోటి ఏమంటుడు, ఈయన బయటికి వెళ్తారంట, బస్సు తీసుకొని ఓగా జనాలు ఉరికొస్తారంట. అంత సీన్ లేదు కాక, కథం అయిపోయింది. ఇక ఇప్పుడు ఎవడోడు బయట ఉంటాడు, ఎవడోడు జైలుకు పోతాడు, గాసంగా చూసుకో ముందుగాల. ఈ రెచ్చగొట్టే మాటలు మాకు కూడా మోస్తొస్తాయి. మాటలకు పేదరికం లేదు, యాది పెట్టుకో.